ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు వెళ్తుంది. ఈ జిల్లాకు సంబంధించి ఏ విషయాలు ఉన్నా పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొండా సురేఖ గారు మీకు అందుబాటులో ఉంటారు. తప్పకుండా ఏ అవసరం ఉన్నా కూడా ఈ ప్రభుత్వము ప్రజల యొక్క అవసరాలు తీరుస్తుందని తెలియజేస్తూ మళ్ళీ ఒక్కసారి హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజనరసింహ గారు హెల్త్ మినిస్టర్ గారికి శుభ స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. శ్రీమతి కొండా సురేఖ మేడం గారు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు వారికి కూడా హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ప్రియులారా, మరి మన స్థానిక ఎమ్మెల్యే గారు, మనవారు, మన ప్రియులు మైనంపల్లి రోహిత్ రావు గారు డాక్టర్ గారికి హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మరి అలాగనే మైనంపల్లి హనుమంతరావు గారు రాష్ట్ర నాయకులు, మరి కనబడలేని లేదు కానీ వారు మనతోనే ఉంటారు, వారికి కూడా చర్చ్ పక్షంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ప్రియులారా, మరి శ్రీమతి సంగీత ఐఏఎస్ గారు, ఆ మేడం గారు, మరి జాయింట్ సెక్రటరీ సిఎంఓ గారు, వారికి కూడా శుభ స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఓకే ఓకే, వచ్చిన వాళ్ళని చెప్తే నేను చెప్తా. మన మున్సిపల్ చైర్మన్ గారు చంద్రపాల్ సార్ గారికి, అన్న మైనంపల్లి హనుమంతరావు గారు ఉన్నారు కదా, వారికి ధన్యవాదాలు, స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. సురేష్ షెట్కార్ గారికి హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఇంకెవరు? సో వచ్చినటువంటి గౌరవ ప్రభుత్వ యంత్రాంగమైనటువంటి మన కలెక్టర్ రాహుల్ రాజు గారు కానీ, ఉదయ్ కుమార్ రెడ్డి ఎస్పీ సార్ కానీ, డిపార్ట్మెంట్లు అన్నిటికీ ఆర్డీఓ రెవెన్యూ ఆర్డీఓ గారు రమాదేవి గారికి కానీ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, ముందుగా మా అధ్యక్ష మండల పీఠాధిపతి the right Rev doctor professor K Reuben Mark తండ్రి గారు, అలాగనే గురువులు ముందుకు వచ్చినట్లయితే మనము మన గౌరవ అతిథులకు ఈరోజు క్రిస్మస్ సందర్భముగా ప్రార్థన ఆశీర్వాదాలు అందజేస్తాం. ఆ తర్వాత ఫెలిసిటేషన్ చేస్తాం. ఆ ఫెలిసిటేషన్ తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనల్ని ఉద్దేశించి వారు మాట్లాడతారు.